దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ ల్యాండ్కుని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆయా ఇంట్రెస్టు నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది ఐదు ఎకరాలు సార్ ఐదు ఎకరాలు ఒకటే బిట్టా ఒకటే బిట్టు ఓకే ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా బోర్లు లేవు సార్ బోర్ వేస్తే వాటర్ పడతాయా నేల రెడ్ రెడ్ బ్లాక్ ఫుల్ రెడ్ సాయిల్ రెడ్ ఓకే ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా కరెంట్ లేదు సార్ దగ్గర ఉంది ఓకే ఈ ల్యాండ్ పక్కన కరెంట్ ఉంది ఉంది ఓకే పక్క రిజిస్ట్రేషనా డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ వస్తుంది వీళ్ళు కొన్నదా లేకపోతే ల్యాండ్ ల్యాండ్ పితాజితం ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఈ ల్యాండ్ ఏ జిల్లా జిల్లా వస్తుంది మండలం పొన్నలూరు విలేజ్ విలేజ్ వచ్చి మాలపాడు మాలపాడు విలేజ్ ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం కాస్ట్ ఎంత ఒక ఎకరం కాస్ట్ ఆరున్నర చెబుతుండ ఒక ఎకరం కాస్ట్ ఆరు లక్షలకి ఇస్తాడు ఫైనల్ ఆరుకి ఫైనల్గా ఓకే థ్యాంక్